జనరల్గా తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో కొన్ని లక్షల సీసీ కెమెరాలు పెట్టబడ్డాయి. లక్షల మంది ఈ జనాలు ప్రయాణం చేసినటువంటి రైల్వే స్టేషన్లు కానీ బస్సు స్టేషన్లు కానీ అత్యంత కట్టుదిట్టమైన నిఘా ఉంటుంది. ఎందుకంటే క్రిమినల్స్ ఎవరైనా పారిపోయినా లేదా క్రిమినల్స్ ఎవరైనా వచ్చినా అంటే రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి వ్యవస్థలుగా కాపలా ఉండేటువంటి ప్రాంతాలు అవి. మరి గత 2 రోజులుగా వాట్సాప్లలో పూర్తిగా వాళ్ళు పెట్టుకొని ముందే తెలిసినప్పటికి కూడా ప్రభుత్వం నియంత్రించకపోవడం అనేటువంటిది మరి దీనికి ప్రభుత్వాన్ని ఇలా దోషిగా నిలబెట్టే పరిస్థితి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వమే ప్రోత్సహించిందా? రాష్ట్ర ప్రభుత్వమే ఈ పిల్లల రూపంలో ఈ విధ్వంసం సృష్టించిందా? రాష్ట్ర ప్రభుత్వమే అల్లకల్లకు తావిచ్చిందా అనేటువంటిది ఇలా అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే నిన్న గవర్నర్ గారి దగ్గర కూడా ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జనరల్గా ముఖ్యమంత్రి గారి కార్యాలయాలు కానీ గవర్నర్ గారి కార్యాలయాలు కానీ అత్యంత భద్రతతో కూడుకున్నటువంటి కట్టుదిట్టమైనటువంటి ప్రాంతాలు ఇవి. ఏమైనా నిరసన చెప్పాలంటే కూడా సర్టన్ ప్లేస్ వరకు, సర్టన్ లిమిట్ వరకే పోతుంది తప్ప అంతకంటే ముందు పోరు. కానీ కావాలని అలౌ చేసి గవర్నర్ గారి ఇంటి ముందే ఈ విధ్వంసం అంతా సృష్టించి సైకిల్ మోటార్ కాలపెట్టి ఇలా ప్రభుత్వం ఏం మెసేజ్ పంపిందో మనకు అర్థమవుతా ఉంది. ఆ తదుపరి ఇవాళ మళ్ళీ ఈ సంఘటన జరగడం ఖచ్చితంగా దీని వెనుక ఏదో కుట్ర ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ చీమ చిటుక్కుమంటే కూడా పట్టుకోగలిగే పోలీస్ సామర్థ్యం ఉందని చెప్పేటువంటి మాలాంటి వాళ్ళ కానీ ఊరికి పోతా అంటే టక్కన పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వ్యాన్లు పెట్టి మీరు ఏదో పోతున్నట్టు అంటే మా ఫోన్లను ట్యాప్ చేసి, ఫోన్లల్లో ట్యాప్ చేసి మాలాంటి వాళ్ళ మూవ్మెంట్ రిస్క్ చేసే ప్రభుత్వం మరి కొన్ని వందల మంది బాజాబ్తా ఫ్లెక్సీలు పట్టుకొని అందులో వేలాది మంది గుమిగూడినటువంటి లక్షలాది మంది ప్రయాణం చేసే రైల్వే స్టేషన్లో వీళ్ళు చొరబడతా ఉంటే పోలీసులు ఎందుకు నియంత్రించలేకపోయినరు? మరి పోలీసు రక్షణలోనే పోలీస్ తెలిసే ఈ చర్య జరిగింది అనేటువంటి అనుమానం కూడా వస్తూ ఉంది.